Rehabilitation and Education for Disabled రెడ్ సంస్ధ ఆధ్వర్యంలో దీపావళి సందర్భంగా నలభై పేద దివ్యాంగులకు కొత్త బట్టలు, స్వీట్స్, టపాసులు అందజేయటం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సంస్థ గౌరవ అధ్యక్షుడు మునపాటి రవీంద్రబాబు గారు విచ్చేసి దివ్యాంగులకు కానుకలందజేశారు. స్వీట్స్ దాతలు నితీష్ మరియు సతీష్ గార్లు దాతృత్వం అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సంస్థ సభ్యులు జానా సుధీర్, పురోహిత్ రాజేష్, రామలింగం, శ్రీధర్, శ్రీనివాసాచారి, పల్లం వెంకటేశ్వర్లు, జమీర్ పాల్గొన్నారు.
రెడ్ సంస్థ ఆధ్వర్యంలో రెడ్ ఫెస్టివ్ కార్యక్రమంలో భాగంగా దీపావళికి ప్రతి సంవత్సరం కూడా గత పదిహేను సంవత్సరాల నుంచి మా కుటుంబ సభ్యులైనటువంటి దివ్యాంగులకి ఈ కొత్త బట్టలు, టపాసులు మరియు స్వీట్స్ కూడా మా సంస్థ ద్వారా మేము అందజేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము. వారు కోరుకున్న బట్టల్ని అందజేయాలని, అలాగే సంతోషకరమైన వాతావరణంలో ఈ పండుగను జరుపుకోవాలనేది మా ఉపాధ్యక్షులైనటువంటి రామలింగం గారి కోరిక. ఆయన కోరిక మేరకే ఈ కార్యక్రమాన్ని మేము మొదలుపెట్టడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఇది ఎక్కడా కూడా ఆగకుండా ఒక దాత సహకారంతో ఏర్పాటు చేసినటువంటి ఒక నిధి ద్వారా వచ్చే, అంటే మేము ఒక ఫండ్ ఏర్పాటు చేసుకున్నాము. ఇచ్చినటువంటి దాతలు ఇచ్చినటువంటి డబ్బులన్నీ కూడా పక్కన పెట్టుకొని వాటి నుంచి వచ్చే ఆదాయంతోనే ఈ కార్యక్రమాన్ని చేస్తాము రెడ్ సంస్థ ద్వారా. ఈ కార్యక్రమానికి ఈరోజు ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి మా గౌరవాధ్యక్షులు మునపాటి రవీంద్రబాబు గారికి, అలాగే మిగతా కార్యవర్గ సభ్యులందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి అవకాశం ఇచ్చినందుకు రెడ్ సంస్థలకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు ఈ కార్యక్రమానికి మేము ఏదైతే స్వీట్స్ ఇస్తున్నామో దానికి దాతలుగా నితీష్ గారు, సతీష్ గారు మాకు ఈరోజు ఈ స్వీట్స్ వీళ్ళకి ఇవ్వమని చెప్పి మాకు అందజేయడం జరిగింది. వారికి కూడా రెడ్ సంస్థ కార్యవర్గం అందరి తరఫున కూడా మేము ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. మున్ముందు వారు ఎంతో మందికి సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటున్నాము.
యాక్చువల్గా దీపావళి అంటే రెడ్ ఆర్గనైజేషన్ ప్రోగ్రామ్ నేను అటెండ్ అయితే అది నాకు దీపావళి ఎప్పుడు కూడా. ఎందుకంటే మన సుధీర్ కానీ రాజేష్ కానీ వీళ్ళ టీం అంతా కూడా ఎంతో కష్టపడి ఎవరైతే పూర్ పీపుల్ నీడ్ ఉంటారో వీళ్ళంతా ఫిజికలీ హ్యాండిక్యాప్డ్. అంతేగాని వాళ్ళని మీరు ఫిజికల్లీ ఛాలెంజర్స్ అనాలి తప్ప వాళ్ళని మనం ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ అనకూడదు. ఇప్పుడు వాళ్ళు లైఫ్నే ఛాలెంజ్ చేసి ముందు పోయి జీవిస్తారు, మనకన్నా బెటర్గా చేస్తారు వాళ్ళు. కాబట్టి వాళ్ళు ఎప్పుడు వీక్ కాదు, వాళ్ళే మనకన్నా స్ట్రాంగు. ఈ దీపావళికి కూడా మీరు ఇళ్ళల్లో అందరిలో అందరిలో కూడా మంచి రోజులు రావాలని, మీరు అందరూ బాగుండాలని చెప్పి ఈ రెడ్ ఆర్గనైజేషన్ చేసే ప్రతి కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేస్తున్నందుకు ప్రత్యేకంగా రెడ్ ఆర్గనైజేషన్కి ధన్యవాదాలు చెప్తూ, దాతలు ఎంతమంది ఉన్నా చేయగలిగిన శక్తి ఉన్న రెడ్ ఆర్గనైజ్ లాంటి వాళ్ళు ఉన్నప్పుడు ఖచ్చితంగా సమాజానికి మంచి జరుగుతుంది. ఎస్పెషల్లీ మన సుధీర్, రాజేష్ వీళ్ళ టీముని చూస్తే మాకే కొన్నిసార్లు నాకు జలస్గా ఫీల్ అవుతుంది. ఎందుకంటే మనం ఏమీ చేయలేకపోతున్నాం, వాళ్ళు పిలిస్తే ప్రోగ్రాంకి రావడం, ఏదైనా హెల్ప్ చేయడం తప్ప ఆ టైప్ ఆఫ్ వాళ్ళలాగా మనం చేయగలిగేది ఎప్పుడు అని డెఫినెట్గా ఇది అతిశయోక్తి కాదు. నాకైతే మన ఇన్నర్గా ఎప్పుడు ఆ ఫీలింగ్ ఉంటుంది. కాబట్టి ఈ ఆర్గనైజేషన్కి ఇక్కడ ఉన్న అందరూ కూడా ఫిజికలీ ఛాలెంజర్స్ అందరూ కూడా దీపావళి శుభాకాంక్షలు. రాబోయే రోజుల్లో ఇంకా మంచిగా మీ కుటుంబాలు బాగుండాలని, మీరందరూ బాగుండాలని, అందులో మేము కూడా మీతో కలిసి ఉండాలని కోరుకుంటున్నాం. Thank you.
Shri Shri Kanupuru Mutyalamma Devasthanam committee member Pokkali Shri Lakshmi గారికి, వారి భర్త శ్రీ పొక్కాలి బాలాజీ శెట్టి గారికి సుధీర్ బాబు Pragathi news channel desk incharge వారి హార్దిక శుభాకాంక్షలు. శ్రీ శ్రీ కనుపూరు ముత్యాలమ్మ దేవస్థానం కమిటీ మెంబర్ శ్రీమతి దువ్వూరు అనిత గారికి, వారి భర్త శ్రీ దువ్వూరు జనార్దన్ రెడ్డి గారికి సుధీర్ బాబు Pragathi news channel desk incharge వారి హార్దిక శుభాకాంక్షలు.